Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీ సేమియా పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. మన ఇళ్లలో చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ లేదా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు క్విక్గా అయిపోవాలనుకున్నప్పుడు మాత్రం కనపడేది ఈ సేమియా పాయసమేనండి. అది కూడా డెలీషియస్గా చేసుకోవాలంటే మాత్రం ఈ టిప్స్ పాటించండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టినటువంటి కొన్ని బాదం పలుకులు అలాగే జీడిపప్పు పలుకులు వేసి దోరగా వేయించుకోవాలి. మీ దగ్గర కిస్మిస్ ఉంటే వాటిని కూడా వేయించుకోండి, చాలా బాగుంటుందన్నమాట. నేనైతే బాదం జీడిపప్పు పలుకుల్ని వేయించుతున్నాను. వీటిని బాగా దోరగా వేయించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. వీటిని వేయించుకున్న తర్వాత పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మరొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. ఈ నేతిలోకి ఒక కప్పు సేమియా వేసుకోవాలండి. ఇది వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. మీరు కొలత ప్రకారం తీసుకోవాలంటే ఇలా తీసుకోండి. ఒక కప్పు కానీ గ్లాస్ కానీ పెట్టుకొని ఈ సేమియాని అయితే మనం ఇప్పుడు దోరగా వేయించుకోవాలండి. లైట్గా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, గోల్డెన్ కలర్లోకి. ఒక రెండు మూడు నిమిషాల టైం పడుతుంది. ఇక్కడ చూస్తున్నారా, సేమియా బాగా వేగింది చూడండి దోరగా. ఇప్పుడైతే ఇందులోకి అర లీటర్ పాలని వేసుకోవాలి. నేనైతే ప్యాకెట్ పాలనే వాడుతున్నానండి. అర లీటర్ పాలు అలాగే ఒక పావు లీటర్ నార్మల్ వాటర్ వేస్తున్నాను అనమాట. మొత్తం కూడా ఒక ముప్పావు లీటర్ వరకు లిక్విడ్ అనేది వేసేసామన్నమాట, పాలు నీళ్లు కలిపేసి. ఈ పాలల్లో మనం ఇప్పుడు సేమియాని ఉడికించుకోవాలండి. ఒక పది లేదా పన్నెండు నిమిషాల పాటు. ఈలోపు పాలు ఇవన్నీ కూడా బాగా కాగిపోతాయి అన్నమాట. ఒక పది పన్నెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం స్వీట్ వేసేసుకోవాలన్నమాట. ఇందులోకి బెల్లం కానీ షుగర్ కానీ, నేనైతే ఇప్పుడు ప్రస్తుతం షుగర్ వేస్తున్నానండి. ఒక కప్పు సేమియా తీసుకున్నప్పుడు త్రీ ఫోర్త్ కప్ షుగర్ కానీ బెల్లం పౌడర్ కానీ వేసుకోవాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది. లేదు మీరు కొంచెం తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి, లేదంటే ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేసుకోవచ్చు. అంటే ఒక కప్పు సేమియాకి ఒక కప్పు అయినా వేసుకోవచ్చు అండి. ఇక్కడైతే నేను త్రీ ఫోర్త్ కప్ షుగర్ అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి. ఫ్రెష్గా మనం అప్పటికప్పుడు నూరుకున్నదైతే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఒక పావు టీ స్పూన్ దాకా వేసేసుకొని ఇలాచీ పౌడర్ బాగా కలిపేసుకోండి. ఇక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించితే సరిపోతుందండి. షుగర్ వేసిన తర్వాత ఇంకాస్త దగ్గర పడుతుందన్నమాట. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఒక మూడు నిమిషాల తర్వాత చూస్తే కొంచెం దగ్గర పడింది. ఈ కన్సిస్టెన్సీ ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే మరొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా అంటే ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. ఇది చాలా మందికి తెలియదండి, ఇది ఒక సీక్రెట్ అనమాట. ఇలాంటి స్వీట్ రెసిపీస్ చేసుకున్నప్పుడు చివర్లో కొద్దిగా సాల్ట్ వేయడం వల్ల దాని టేస్టే మారిపోతుందండి. అంటే మనకి స్వీట్ తినేటప్పుడు వెగటు కొట్టకుండా ఈ ఉప్పు అనేది సహాయపడుతుంది అనమాట. సో ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనము semiya payasam రెడీ అయిపోయింది కదా, దీని మీద మూత పెట్టేసి ఒక అరగంట గంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారింపోయిన తర్వాత చూద్దాము. ఒక గంట తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇంకాస్త దగ్గర పడింది, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో ఉంది చూడండి. ఇలా అయితే తినడానికి చాలా బాగుంటుందండి. లేదు ఇంకొంచెం లిక్విడ్ టైప్లో ఉండాలనుకుంటే మాత్రం మీరు సేమియా ఉడికేటప్పుడే ఇంకొక పావు లీటర్ నీళ్ళు పోసుకుంటే ఇంకొంచెం లిక్విడ్ టైప్లో ఉంటుందన్నమాట.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో యమ్మీగా ఉండే simple and tasty semiya payasam ready అయిపోయింది. చాలా అంటే చాలా బాగా కుదురుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.